అందరికీ నమస్కారం. Javab ఛానల్ తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ తప్పకుండా మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సత్వర సమాచారం పొందండి. ఎందుకంటే జనవరి నుంచి అందరికీ లింక్ ద్వారా కాకుండా డైరెక్ట్గా సబ్స్క్రైబ్ వారికే సమాచారం అందే ప్రయత్నం చేస్తున్నాం. కావున మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, సమాచారం పొందండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వికలాంగులందరికీ కూడా విజ్ఞప్తి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావుడి ప్రారంభమైంది. భారత ఎన్నికల కమిషన్ మరి రాష్ట్రానికి విజిట్ చేసి మరి ఎన్నికల ప్రక్రియ కోసం సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్లు మన పత్రికల ద్వారా తెలుసుకుంటున్నాం. నెల రెండు నెలల లోపల ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ముఖ్యంగా మేము తెలంగాణ వికలాంగుల సంఘాల నెట్వర్క్ తరఫున తెలంగాణలో కృషి చేసిన అనుభవాన్ని మీ దృష్టికి తెస్తున్నాం. ముందుగా మన ఓటర్ లిస్టులో వికలాంగుల గుర్తింపు ఉండదు, కానీ వికలాంగులకు ఎన్నో ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని చెప్పి ఫోర్ సిక్స్టీ ఫోర్ ఆర్డర్ నాలుగు వందల అరవై నాలుగు ఎన్నికల కమిషన్ ఆర్డర్ ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. అంటే ఆ గైడ్ లైన్స్ ఎంత ఎంత పవర్ఫుల్ అంటే వికలాంగుడు ఇంటి దగ్గర ఓటు వేసుకున్నా ఇంటికి వచ్చి ఓటు వేయించుకోవాలి. ఒకవేళ వికలాంగుడు ఓటు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినా ఇంటి నుండి పోలింగ్ బూత్ వరకు అతనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, రవాణా సౌకర్యం కల్పించాలి. పోలింగ్ బూత్లో అతనికి అనుకూలమైన వసతి కల్పించాలి. ఇరవై ఒక్క రకాలైన వికలాంగులకు అంటే చూపు లేని వారికి, మాట రాని వారికి, కదలేని వారికి, అన్ని రకాల వికలాంగులకు అన్ని రకాలైనటువంటి వసతులు కల్పించమని ఎన్నికల కమిషన్ తెలిపింది. ఇంకొక పక్క చాలా ముఖ్యమైన అంశం ఏమిటంటే ప్రతి పోలింగ్ బూత్లో అంటే పదిహేను వందలకు అంటే పదమూడు వందలు పదిహేను వందల మధ్య ఒక పోలింగ్ బూత్ ఏర్పాటవుతుంది. ప్రతి పోలింగ్ బూత్ వికలాంగులు ఎంతమంది గుర్తించండి. ప్రతి వికలాంగునికి మ్యాపింగ్ చేయమన్నది. మ్యాపింగ్ మీన్స్ అతడు చూపులేని వికలాంగుడా, మాటలు రాని వికలాంగుడా, నడవలేని వికలాంగుడా, లేకపోతే క్రచెస్ వాడే వికలాంగుడా, వీల్ చైర్ వికలాంగుడా, అంటే ఇలా మ్యాప్ చేసి అతనికి కావలసినటువంటి సదుపాయాన్ని కల్పించమన్నది. మరి ఎన్నికల కమిషన్ మరి గత జాతీయ స్థాయి వికలాంగుల ఉద్యమాలు, మరి స్వర్గీయ జావదాదు గారి పోరాట ఫలితం కావచ్చు, అదేవిధంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, తర్వాత కోర్టు ద్వారా వివిధ రాష్ట్రాల కోర్టుల డైరెక్షన్ అన్నీ కలిపి అన్ని క్రోడీకరించి ఎన్నికల కమిషన్ ఫోర్ సిక్స్టీ ఫోర్ ఆర్డర్లో అన్ని రకాలైనటువంటి గైడ్ లైన్స్ ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వికలాంగులు ప్రత్యేకంగా ఇమ్మీడియట్ చేయాల్సిన విషయం ఏంటంటే ఎన్నికల కమిషన్ కలవండి, వికలాంగులు గుర్తించమనండి. ఎందుకంటే మేము రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో వికలాంగుల ఊసే లేదు. మేమందరం పోరాడిన తర్వాత నాలుగు లక్షల ఓట్లను గుర్తించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో దాదాపు ఐదున్నర లక్షల వికలాంగుల ఓటర్లను గుర్తించడం జరిగింది. అంటే ఐదున్నర లక్షల ఓట్లు అంటే కుటుంబానికి నలుగురు వేసుకున్న ఇరవై లక్షల ఓట్లు అని చెప్పి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అందరూ కూడా వికలాంగుల వెంట మన వికలాంగుల కోసం, మన ఓట్ల కోసం మన అందరినీ మనందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. అందుకే ఈరోజు దాదాపు ఆంధ్రప్రదేశ్లో మరి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. మరి రెండు వేల పదహారులో ఏడు రకాల వికలాంగులు వచ్చినప్పుడు దాదాపు నా నా దృష్టిలో ముప్పై ఐదు నలభై లక్షల మంది వికలాంగులు ఉండాలి. మరి కనీసం పిల్లలను తీసేసిన మనకు దాదాపు తెలంగాణలో ఇరవై లక్షలు అంటున్నాం, అంటే ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల పైన ఓటర్లు ఉండాలి వికలాంగులు. అంటే ముప్పై లక్షల ఓటర్లు కుటుంబానికి నలుగురు వేసుకున్న సోదరులారా గుర్తించండి, కోటి ఇరవై లక్షల ఓట్లు వికలాంగులై ఆంధ్రప్రదేశ్లో ఎంత ప్రభావితమో చెప్పండి. మరి ఒక పక్క వైఎస్ఆర్సీపీ పార్టీ, ఒక పక్క టీడీపీ పార్టీ, ఇంకొక భారతీయ జనతా పార్టీ, జనసేన, మరి ఇలా పార్టీలు పోటా పోటీగా చాలా టఫ్ కాంపిటీషన్లో వికలాంగుల ఓట్లు చాలా కీలకమైనవి. అందుకే ఆంధ్రప్రదేశ్ వికలాంగుల సంఘాలకు, వికలాంగుల కుటుంబాలకు, వికలాంగుల శ్రేయోభిలాషులకు, సోషల్ యాక్టివిస్టులకు విజ్ఞప్తి ఏంటంటే ఎన్నికల commission four sixty four order ప్రకారం వెంటనే వికలాంగులను గుర్తించాలి, పోలింగ్ బూత్ల వారీగా గుర్తించాలి. ముప్పై లక్షల మంది వికలాంగుల ఓటర్లను గుర్తించి ప్రతి పోలింగ్ బూత్ అంటే ఒక గ్రామానికి రెండు మూడు పోలింగ్ బూత్లు కూడా ఉంటాయి. పదిహేను వందల ఓట్ల లోపు ఒక పోలింగ్ బూత్ ఏర్పాటు చేసుకుంటారు సగటున. మరి ప్రతి పోలింగ్ బూత్లో వికలాంగులు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలి. ఆ వికలాంగుల ప్రభావం ఎమ్మెల్యే నిలబడే వాళ్ళకు, ఎంపీ నిలబడే వాళ్ళకు, భవిష్యత్తులో గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా వికలాంగుల ఓట్ల యొక్క ప్రభావం, వికలాంగుల ఓట్ల యొక్క శక్తి, వికలాంగుల ఓట్ల సంఖ్యాబలం మన సమాజానికి తెలపాలి. అందుకే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అన్ని సంఘాలకు విజ్ఞప్తి, దయచేసి అందరూ ఏకంగా ఒకటే voice, four sixty four order ప్రకారం వికలాంగుల ఓట్లను గుర్తించండి, వికలాంగుల ఓట్లను గుర్తించండి. మా ఓట్లే మా బలం, మా సంఖ్యే బలం, మా బలం, మా ఓట్ల సంఖ్య మా సాధికారత అని మీరందరూ కూడా ఏకమై మన రాజకీయ పార్టీలను కూడా చైతన్యం తీసుకురావాలని, ఇంకా ఈ విషయంలో మీకేమైనా సలహాలు కావాలంటే నేను ఎప్పుడూ మీకు సిద్ధంగా రెడీగా ఉంటానని తెలుపుతూ జై హింద్. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.